అందరికీ నమస్కారం రెండు వేల ఇరవై నాలుగు డిసెంబర్ నాలుగవ తేదీ గ్రహ ఫలితాలు తెలుసుకుందాం ఈరోజు మేషరాశి ఫలితాలు ఈరోజు వీరికి కుజ మరియు బుధ రాహు గ్రహముల యొక్క స్థితిగతుల వలన ఎక్కువగా అశుభ ఫలితాలు కలిగి ఉంటాయి మరియు ఏ పని చేసినా కానీ ఆ యొక్క పనిలో వ్యతిరేకత కలిగి ఎక్కువగా చికాకులు మనస్తాపం దంపతుల మధ్య విరోధాలు కలిగేటువంటి గ్రహస్థితి ఎక్కువగా ఉంది మీతోటి ఉద్యోగస్తుల చేత శత్రుత్వం కలిగేటువంటి గ్రహస్థితి కలదు ఇటువంటి చెడు ఫలితాలు ఎక్కువగా ఈరోజు కలిగి ఉన్నందున మరి దోష పరిహారానికి మీరు చేయవలసిన పని పూజా గ్రహానికి మరియు రాహుగ్రహానికి అభిషేక పూజాదులు జరిపించి కందులు మినుములు దానం చేయడం వలన మంచి ఫలితాలు కలిగి సుఖమైనటువంటి జీవనం ఈరోజు మీరు గడపగలరు శుభం పూజాదు ఈరోజు వృషభరాశి ఫలితాలు ఈరోజు వీరికి వృత్తి వ్యవహార వ్యాపారముల ఎందు అధికమైనటువంటి లాభాలు కలిగి ఎక్కువగా ధనలాభం కలిగి ఉంటుంది శుభ ప్రయాణాలు చేయుట ధార్మికమైనటువంటి కార్యక్రమాలు చేయుట మిత్రుల కలయిక ఫైనాన్స్ లావాదేవీల ఎందు మంచి ఫలితాలు కలగగలవు మంచి శుభవార్తలు మీరు వింటారు ఇత్యాది ఫలితాలు ఎక్కువగా కలిగి ఉంటాయి కాబట్టి ఈరోజు వ్యవహార వృత్తి వ్యాపారములు అనుకూలత కలిగి ఆకస్మికమైనటువంటి ధనలాభం కలిగి ఈ రాశి వారందరూ సుఖమైనటువంటి జీవనం ఈరోజు మీరు పరిగడపగలరు శుభం ఈ ఈరోజు మిథున రాశి ఫలితాలు ఈరోజు వీరికి కుటుంబంలో గొడవలు కలిగి సుఖము లేకుండా ఉంటారు ప్రతిరోజు మీరు చేసేటువంటి ఒక పనిలో ఆటంకాలు ఏర్పడి ఎక్కువగా ధన నష్టం అనేది కలుగుతుంది ఉద్యోగంలో మార్పు కలుగుతుంది వేరే చోటికి బదిలీ అయ్యేటువంటి గ్రహచార స్థితి ఈరోజు మీకు కలదు అందరూ మీ మీద దృష్టి బాగా కలిగి ఉన్నందున శరీర నీరసం కలిగి ఉంటారు రుణ బాధల వలన కొద్దిగా మనశ్శాంతి లేకుండా ఉంటారు వృత్తి వ్యవహార వ్యాపారములో అనుకూలమైనటువంటి ఫలితాలు లేక కొద్దిగా ధన నష్టం అనేది కలగగలదు మరి కావున ఈరోజు ఉదయం శివునికి ఆవుపాలతో అభిషేకం చేసి పెరుగన్నం నైవేద్యం సమర్పించిన మంచి ఫలితాలు కలిగి సుఖమైనటువంటి జీవనం ఈరోజు మీరు గడపగలరు శుభం భూజాత ఈరోజు కర్కాటక రాశి ఫలితాలు ఈరోజు వీరికి మీరు చేసేటువంటి ఒక పనిలో కానీ వ్యవహారములో కానీ వ్యాపారములో కానీ ఆటంకాలు అన్నీ కూడా తొలగిపోయి ఎక్కువగా ధనలాభం కలిగి ఆనందమైనటువంటి జీవనం గడపగలరు మీరు చేపట్టినటువంటి కార్యక్రమాలు నిదానంగా కాగలవు తొందరపాటు నిర్ణయాలు మీరు తీసుకోకుండా ఉండాలి పిల్లలకు అనారోగ్య బాధలు కొద్దిగా కలిగి ఉంటాయి ఉద్యోగంలో అధికారుల వలన ఆదరణ కలిగి ఉద్యోగంలో మార్పులు కలగగలవు గృహంలో శుభకార్యములు చేసేటువంటి ఆలోచన మీరు కలిగి ఉంటారు చంద్రగ్రహ స్థితి వలన అందరూ సుఖంగా సంతోషంగా ఉండగలరు శుభం భూజాత్ ఈరోజు సింహరాశి ఫలితాలు ఈరోజు వీరికి అతి ప్రయత్నంగా ధనం లభిస్తుంది ఈరోజు బెల్లం ఉప్పు నూనె వత్తులు ఈ యొక్క వస్తువును మీ ఇంటికి తెచ్చుకోకండి జీవితంలో కోలుకోలేరు జీవితాంతం మీరు తీసుకున్నటువంటి అప్పు తీరకుండా ఉంటుంది ఇవి తెచ్చుకోవడం వల్ల దగ్గరి బంధువులతో మీకు విరోధాలు కలగగలవు ఈరోజు అధికమైనటువంటి ధనం ఖర్చు చేస్తారు వృత్తి ఉద్యోగం వలన కొన్ని ఇబ్బందులు ఎదురుకాగలవు కావున రవి గ్రహానికి మరియు చంద్రగ్రహానికి అభిషేక పూజలు గావించి గోధుమలు మరియు బియ్యం దానం చేయడం వలన మంచి ఫలితాలు కలిగి సంతోషమైనటువంటి జీవనం ఈరోజు మీరు గడపగలరు శుభం భూయా కన్యా రాశి ఫలితాలు ఈరోజు వీరికి గురుగ్రహానుకూలత లేనందున అనుకూలమైనటువంటి ఫలితాలు కలగకుండా ఉంటాయి నీచజనుల సహవాసం కలిగి అత్యంత విచారంతో గ్రహచార స్థితి ఉంటుంది డబ్బు ఖర్చు అయ్యేటువంటి పరిస్థితులు ఎక్కువగా ఉన్నాయి జూదం ఏకాట ఎటువంటి యొక్క ఆటలకు మీరు వెళ్ళవద్దు దానిలో నష్టం పోయేటువంటి గ్రహస్థితి ఉంది అధికమైనటువంటి కోపం మానసికమైనటువంటి ఒక ఒత్తిడి ఎప్పుడూ విచారంతో ఉండుట ఇత్యాది యొక్క ఫలితాలు కలిగి ఉన్నాయి కాబట్టి మీరు చేయవలసిన పని బుధ గ్రహానికి మరియు విష్ణుమూర్తికి అభిషేక పూజాదులు జరిపించి పేసర్లు పసుపు రంగు వస్త్రం దానం చేయడం వలన మంచి ఫలితాలు కలగలవు శుభం రోజు తుల రాశి ఫలితాలు ఈ రోజు వీరికి శుక్ర మరియు చంద్రుని యొక్క శుభగ్రహ స్థితి వలన అత్యంత శుభ ఫలితాలు కలిగి ఉన్నాయి మీకు ఇష్టమైనటువంటి వస్తువులు గృహ సంబంధమైనవి కానీ బంగారం కానీ వస్త్రాలు కానీ కొనుగోలు చేయగలరు మీరు చేసేటువంటి వ్యాపారములో వృత్తిలో ఉద్యోగంలో గాని అనుకూలమైనటువంటి ఫలితాలు కలిగి సుఖంగా సంతోషంగా ఉండి అధికమైనటువంటి ధన రాబడి కలిగి ఉంటారు శుభం భూజాత్ ఈ రోజు వృక్షిక రాసే ఫలితాలు ఈ రోజు వీరు గృహము కానీ స్థలము గాని కొనుగోలు చేసేటువంటి యొక్క ప్రయత్నం చేస్తారు మరియు కుజుని యొక్క గ్రహస్థితి వలన గురువు యొక్క గ్రహస్థితి వలన ధన రాబడి కలిగేటువంటి వ్యాపారం చేసేటువంటి దానిలో అధికమైనటువంటి లాభాలు కలిగే గ్రహస్థితి కలిగి ఉంటారు వివాహ సంబంధం కుదరగలదు అనుకున్నటువంటి పనులు కాగలవు మిత్రుల కలయిక కుటుంబ సౌఖ్యం మరియు వృత్తి వ్యవహార వ్యాపారములు అనుకూలమైనటువంటి ఫలితాలు కలిగి ఈరోజు మంచి శుభ ఫలితాలు కలిగి ఈ రాశి వారందరూ సుఖంగా సంతోషంగా ఉండగలరు శుభం భూజాత్ ధనుస్సు రాసే ఫలితాలు ఈ రోజు వీరికి దాంపత్య సుఖం తక్కువగా ఉంటుంది జీవన విధానం సరిగ్గా ఉండదు కొద్దిగా మార్పులు అనేటివి కనిపిస్తూ ఉంటాయి వృత్తిలో కానీ వ్యాపారములో కానీ మీరు ఏ పని చేసినా కానీ ఆ యొక్క పనిలో ఆటంకాలనే కలిగి వ్యతిరేకమైనటువంటి పనులు కాగలవు కొద్దిగా మనశ్శాంతి లేకుండా ఉంటారు మరి కావున మీరు చేయవలసినటువంటి పని శివునికి ద్రాక్ష రసముతో మరియు రుద్రాక్ష జలముతో కొబ్బరి జలముతో అభిషేకం జరిపించడం వలన మంచి ఫలితాలు ఈరోజు మీకు కలిగి సుఖంగా సంతోషంగా ఉంటారు శుభం భూజాత్ ఈ రోజు మకర రాశి ఫలితాలు ఈ రోజు వీరికి శని యొక్క మరియు బుధుని యొక్క గ్రహస్థితి అనుకూలంగా ఉండటం వలన మీరు చేసేటువంటి ఒక పనిలో అధికమైనటువంటి లాభాలు కలిగి ధన ప్రాప్తి దైవ కార్యములు చేయడం సంఘములో గౌరవం ఏర్పడి కుటుంబములు అందరూ కూడా సుఖంగా సంతోషంగా ఉండగలరు శుభ భూయాత్ ఈ రోజు కుంభరాశి ఫలితాలు ఈ రోజు వీరికి శని మరియు బుధ గ్రహాలు శుభ స్థితిలో ఉండటం వలన వృత్తి వ్యవహార వ్యాపారములో మంచి ఫలితాలు కలిగి మంచి స్థితిలో మీరు ఉంటారు బంధువుల కలియిక వలన మిత్రలాభం కలిగి ఉంటుంది ఇత్యాది శుభ ఫలితాలు ఎక్కువగా కలిగి ఈ రాశి వారందరూ ఈ రోజు ఆనందమైనటువంటి యొక్క స్థితిలో మీరు ఉంటారు శుభ ఈ ఈరోజు మీన రాశి ఫలితాలు ఈ రోజు వీరికి గురు చంద్ర యోగం వలన ధన వృద్ధి సుఖమైన భోజనం బంధుమిత్రులతో కలిసిమెలిసి ఉండుట ఆనందమైనటువంటి జీవనం గడపడం స్థలం కొనుగోలు చేసే ప్రయత్నం చేయుట గృహానికి సంబంధించిన అవసరమైనటువంటి సామగ్రి వస్తువులు కొనుగోలు చేయుట సువర్ణ లాభం వ్యాపార విషయంలో శుభగ్రహ స్థితి వలన అనుకూలమైనటువంటి ఫలితాలు కలిగి ఉంటాయి నూతన వ్యాపారములు చేయుట వలన అధికమైనటువంటి లాభాలు కలిగి కుటుంబంలో అందరూ కూడా సుఖమైనటువంటి యొక్క జీవనం ఈరోజు మీరు గడపగలరు శుభం భూయాత్